మన సౌర వ్యవస్థలోకి ప్రవేశించిన అరుదైన ఖగోళ వస్తువు, సౌర వ్యవస్థ వెలుపల నుంచి వచ్చిన వస్తువుగా గుర్తింపు. దీనికి తోకచుక్క లక్షణాలు లేవన్న హార్వర్డ్ పరిశోధకుడు. మన సౌర వ్యవస్థలో ప్రవేశించిన ఒక అరుదైన ఖగోళ వస్తువు గ్రహాంతర వాసుల సాంకేతిక alien టెక్నాలజీకి సంబంధించినది అయి ఉండవచ్చని హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రముఖ శాస్త్రవేత్త ఒకరు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వాదన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఏమిటా వస్తువు? ఆ వస్తువు పేరు 31/అట్లాస్. ఇది సౌర వ్యవస్థ వెలుపల నుంచి వచ్చిన మూడవ వస్తువుగా గుర్తించారు. ఇది హైపర్బోలిక్ ఆకారంలో ప్రయాణిస్తుందని, సూర్యుని చుట్టూ మూసిన కక్షలో తిరగదని నాసా వివరించింది. అంటే ఇది మన సౌర వ్యవస్థ గుండా కేవలం వెళ్తుందని, ఆపై అంతరిక్షంలోకి తన ప్రయాణాన్ని కొనసాగిస్తుందని అర్థం. దీనిపై శాస్త్రవేత్త వాదన ఏమిటి? ఈ వస్తువును గ్రహాంతర నాగరికత పంపి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 31/అట్లాస్ సూర్యుని చుట్టూ తిరిగే కక్ష భూమికి కేవలం 5 డిగ్రీల దూరంలో ఉండటం యాదృచ్ఛికంగా జరిగే అవకాశం కేవలం 0.2% మాత్రమేనని అభిప్రాయపడుతున్నారు. సుమారు 20 కిలోమీటర్ల వ్యాసంతో ఇది చాలా పెద్దదని, తోకచుక్క లక్షణాలు లేవని గ్రహించారు. ఇది గ్రహాంతర గ్రహశకలం కావటం చాలా పెద్దది. alien టెక్నాలజీ ఊహించినట్లుగా ఇది సౌర వ్యవస్థ లోపలి భాగాన్ని లక్ష్యంగా చేసుకొని ఉండవచ్చని చెప్పుకొస్తున్నారు. ఇతరులు చెప్పేదాన్ని ప్రకారం శాస్త్రవేత్తల వాదనలపై ఇతర శాస్త్రవేత్తలు అంతగా ఏకీభవించటం లేదు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం 31/అట్లాస్కు సహజం కాని మూలాలను సూచించే ఎలాంటి సంకేతాలు లేవని చెప్తున్నారు. ఈ వస్తువును చిలీలోని అట్లాస్ టెలిస్కోప్ జూలై 1న కనుగొంది. దీని కూర్పు, నిర్మాణం, మూలం గురించి మరింత తెలుసుకోవటానికి శాస్త్రవేత్తలు హబుల్, జేమ్స్ వెబ్ టెలిస్కోప్లను ఉపయోగించి అధ్యయనం చేస్తున్నారు. ఇది ఈ ఏడాది అక్టోబర్ 29న సూర్యునికి దగ్గరగా చేరుకుంటుంది.